ఓం శాంతి. ఆగస్ట్ 23వ తారీఖు 2025 ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మిమ్మల్ని జ్ఞానరత్నాలతో అలంకరించి తిరిగి ఇంటికి తీసుకువెళ్లేందుకు తండ్రి వచ్చారు. ఆ తర్వాత రాజ్యములోకి పంపిస్తారు. కావున అపారమైన సంతోషంలో ఉండండి. ఒక్క తండ్రినే ప్రేమించండి. ప్రశ్న: మీ ధారణను దృఢంగా చేసుకునేందుకు ఆధారమేమిటి? జవాబు: మీ ధారణను శక్తివంతంగా తయారు చేసుకునేందుకు సదా పక్కా చేసుకోండి. ఈరోజు ఏదైతే గతించిందో అది మంచిగా గతించింది. ఇది మళ్ళీ కల్పము తర్వాత జరుగుతుంది. ఏదైతే జరిగిందో అది కల్పపూర్వము కూడా ఇలాగే జరిగింది. నథింగ్ న్యూ, కొత్తేమీ లేదు. ఈ యుద్ధము కూడా 5000 సంవత్సరాల క్రితం జరిగింది. ఇది మళ్ళీ తప్పకుండా జరుగుతుంది. ఈ ప్రపంచము యొక్క వినాశనము జరిగేదే ఉంది. ఈ విధంగా ప్రతి క్షణము డ్రామా స్మృతిలో ఉన్నట్లయితే ధారణ దృఢంగా అవుతూ ఉంటుంది. పాట: దూరదేశములో నివసించేవారు. ఓం శాంతి. పిల్లలు ఇంతకు ముందు కూడా దూరదేశము నుండి పరాయి దేశంలోకి వచ్చారు. ఇప్పుడు ఈ పరాయి దేశములో దుఃఖితులుగా ఉన్నారు. అందుకే మన దేశానికి తీసుకువెళ్ళండి, ఇంటికి తీసుకువెళ్ళండని తండ్రిని పిలుస్తారు. మీరందరూ పిలిచారు కదా. ఎంతో కాలము నుండి స్మృతి చేస్తూ వచ్చారు. కావున తండ్రి కూడా సంతోషంగా వస్తారు. నేను పిల్లల వద్దకు వెళ్తున్నానని వారికి తెలుసు. ఏ పిల్లలైతే కామచితిపై కూర్చుని కాలిపోయారో వారిని తమ ఇంటికి కూడా తీసుకువెళ్తాను మరియు ఆ తర్వాత రాజ్యములోకి కూడా పంపిస్తాను. దానికోసం జ్ఞానముతో వారిని అలంకరిస్తాను కూడా. పిల్లలు కూడా తండ్రి కన్నా ఎక్కువగా సంతోషపడాలి. తండ్రి వచ్చారు కావున ఇక వారికి చెందిన వారిగా అయిపోవాలి.
వారిని ఎంతగానో ప్రేమించాలి. బాబా ప్రతిరోజు అర్థం చేయిస్తారు. ఆత్మ ఇలా మాట్లాడుతుంది కదా, బాబా 5000 సంవత్సరాల తర్వాత డ్రామానుసారంగా మీరు వచ్చారు. మాకు సంతోషపు ఖజానా ఎంతగానో లభిస్తుంది. బాబా మీరు మా జోలెను నింపుతున్నారు. మమ్మల్ని మన ఇల్లైన శాంతిధామానికి తీసుకువెళ్తారు. ఆ తర్వాత రాజధానిలోకి పంపిస్తారు. ఎంతటి అపారమైన సంతోషముండాలి. తండ్రి అంటారు, నేను ఈ పరాయి రాజధానిలోకే రావలసి ఉంటుంది. తండ్రిది ఎంతో మధురమైన మరియు అద్భుతమైన పాత్ర. అందులోనూ విశేషంగా ఎప్పుడైతే ఈ పరాయి దేశంలోకి వస్తారో అప్పుడు వారి పాత్ర ఎంతో మధురమైనది మరియు అద్భుతమైనది. ఈ విషయాలను మీరిప్పుడే అర్థం చేసుకుంటారు. తరువాత ఈ జ్ఞానము కనుమరుగైపోతుంది. అక్కడ ఈ జ్ఞానము యొక్క అవసరమే ఉండదు. తండ్రి అంటారు, మీరెంత బుద్ధిహీనులుగా అయిపోయారు. డ్రామాలోని నటులై ఉండి కూడా తండ్రి గురించి మీకు తెలియదు. చేసేవారు మరియు చేయించేవారు తండ్రే. కానీ వారు ఏం చేస్తారు మరియు ఏం చేయిస్తారన్నది మీరు మర్చిపోయారు. మొత్తం పాత ప్రపంచాన్ని స్వర్గంగా తయారు చేయడానికి వస్తారు మరియు వారు జ్ఞానాన్ని ఇస్తారు. వారు జ్ఞానసాగరుడు. కావున తప్పకుండా జ్ఞానాన్ని ఇచ్చే కర్తవ్యమునే చేస్తారు కదా. ఆ తర్వాత మీ చేత కూడా ఈ కర్తవ్యాన్ని చేయిస్తారు. అనగా ఇతరులకు కూడా ఈ సందేశాన్ని ఇవ్వమని చెప్తారు. అదేమిటంటే, ఇప్పుడు దేహభానాన్ని వదిలి నన్ను స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమవుతాయని తండ్రి అందరికీ తెలియజేస్తున్నారు. నేను శ్రీమతాన్ని ఇస్తాను. అందరూ పాపాత్ములే. ఈ సమయంలో మొత్తం వృక్షమంతా తమో ప్రధానంగా అయ్యి శిథిలావస్థకు చేరుకుంది. వెదురు అడవికి నిప్పంటుకుంటే ఒక్కసారిగా మొత్తమంతా కాలిపోయి సమాప్తమైపోతుంది. ఆ అగ్నిని ఆర్పేందుకు అడవిలో నీరు ఎక్కడ దొరుకుతుంది? అలాగే ఈ పాత ప్రపంచం ఏదైతే ఉందో దీనికి నిప్పంటుకుంటుంది.
ఇందులో కొత్త ఏమీ లేదని తండ్రి అంటారు. తండ్రి మంచి మంచి పాయింట్లనిస్తూ ఉంటారు. వాటిని నోట్ చేసుకుంటూ ఉండాలి. ఇతర ధర్మస్థాపకులు కేవలం తమ ధర్మాన్ని మాత్రమే స్థాపించుకునేందుకు వస్తారని తండ్రి అర్థం చేయించారు. వారిని సందేశకులు, పైగంబర్, మెసెంజర్ అని అనడానికి వీల్లేదు. ఈ విషయాన్ని కూడా చాలా యుక్తిగా రాయవలసి ఉంటుంది. శివబాబా పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. వాస్తవానికి అందరూ పిల్లలే, అందరూ పరస్పరము సోదరులే. ప్రతి చిత్రములో, ప్రతి వివరణలో శివబాబా ఈ విధంగా అర్థం చేయిస్తున్నారని తప్పకుండా రాయాలి. తండ్రి అంటారు, పిల్లలు, నేను వచ్చి సత్యయుగి ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేస్తాను. అందులో 100% సుఖము, శాంతి, పవిత్రత అన్నీ ఉంటాయి. అందుకే దానిని స్వర్గమని అంటారు. అక్కడ దుఃఖపు నామరూపాలే ఉండవు. మిగిలిన ధర్మాలన్నీ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ వినాశనము చేయడానికి నేను నిమిత్తమవుతాను. సత్యయుగములో ఒకే ధర్మము ఉంటుంది. అది కొత్త ప్రపంచము. నేను పాత ప్రపంచాన్ని అంతము చేయిస్తాను. ఇటువంటి వ్యాపారాన్నైతే ఇంకెవ్వరూ చెయ్యలేరు. శంకరుడి ద్వారా వినాశనమని అంటారు. విష్ణువు కూడా లక్ష్మీనారాయణల రూపమే. ప్రజాపిత బ్రహ్మ కూడా ఇక్కడే ఉన్నారు కదా. ఇతనే పతితము నుండి పావనంగా ఫరిష్తాగా అవుతారు. అందుకే బ్రహ్మాదేవత అని అంటారు. ఇతని ద్వారా దేవీ దేవతా ధర్మము స్థాపనవుతోంది. ఈ బాబా కూడా దేవీ దేవతా ధర్మము యొక్క మొదటి రాకుమారునిగా అవుతారు. కావున బ్రహ్మ ద్వారా స్థాపన, శంకరుని ద్వారా వినాశనము. చిత్రాలనైతే చూపించాలి కదా. అర్థం చేయించేందుకని ఈ చిత్రాలను తయారు చేశారు. వీటి అర్థమేమిటనేది ఎవ్వరికీ తెలీదు. స్వదర్శన చక్రధారి గురించి కూడా అర్థం చేయించారు. పరమపిత పరమాత్మకు సృష్టి ఆది మధ్యాంతాల గురించి తెలుసు. వారిలో జ్ఞానమంతా ఉంది. కావున వారు స్వదర్శన చక్రధారి కదా.
నేనే ఈ జ్ఞానాన్ని వినిపిస్తానని ఆ తండ్రికి తెలుసు. నేను కమలపుష్ప సమానముగా అవ్వాలని బాబా అయితే అనరు కదా. సత్యయుగములో మీరు కమలపుష్ప సమానముగానే ఉంటారు. సన్యాసుల విషయంలో ఇలా అనరు. వారు అడవులలోకి వెళ్ళిపోతారు. తండ్రి కూడా ఏమంటారంటే, ఆ సన్యాసులు మొదట పవిత్రంగా సతోప్రధానంగా ఉంటారు. వారు తమ పవిత్రతా బలముతో భారత్ను నిలిపి ఉంచుతారు. భారత్ వంటి పవిత్ర దేశము ఇంకేదీ ఉండదు. ఏ విధంగా తండ్రి మహిమ ఉందో అదే విధంగా భారత్ యొక్క మహిమ కూడా ఉంది. భారత్ స్వర్గంగా ఉండేది. అప్పుడు ఈ లక్ష్మీనారాయణులు రాజ్యం చేసేవారు. ఆ తర్వాత వారు ఏమయ్యారు? ఈ విషయము ఇప్పుడు మీకు తెలుసు. ఈ దేవతలే 84 జన్మలను తీసుకుని మళ్ళీ పూజారులుగా అవుతారని ఇంకెవ్వరికీ తెలీదు. మనం ఇప్పుడు పూజ్యులైన దేవీ దేవతలుగా అవుతామని, ఆ తర్వాత పూజారులైన మనుషులుగా అవుతామని ఇప్పుడు మీకు మొత్తం జ్ఞానమంతా ఉంది. మనుషులైతే మనుషులుగానే అవుతారు. చిత్రాలలో రకరకాలుగా తయారు చేస్తూ ఉంటారు కదా. వాస్తవానికి అలాంటి మనుషులు ఎవ్వరూ ఉండరు. ఇవన్నీ భక్తి మార్గములోని అనేక చిత్రాలు. మీ జ్ఞానము గుప్తమైనది. ఈ జ్ఞానాన్ని అందరూ తీసుకోరు. ఈ దేవీదేవతా ధర్మానికి చెందిన ఆకులు ఎవరైతే ఉన్నారో వారే ఈ జ్ఞానాన్ని తీసుకుంటారు. ఇతరులను నమ్మేవారెవ్వరూ ఈ విషయాలను వినరు. ఎవరైతే శివుడు మరియు దేవతల భక్తిని చేస్తారో వారే ఇక్కడకు వస్తారు. మొట్టమొదట నన్ను కూడా పూజిస్తారు. ఆ తర్వాత పూజారులుగా అయ్యి తమను తాము కూడా పూజించుకుంటూ ఉంటారు. పూజ్యుల నుండి పూజారులుగా అయిన మనమిప్పుడు మళ్ళీ పూజ్యులుగా అవుతున్నామని మీకిప్పుడు సంతోషము కలుగుతుంది. అక్కడ ఎన్ని సంతోషాలను జరుపుకుంటూ ఉంటారు. ఇక్కడైతే అల్పకాలికముగా సంతోషాన్ని జరుపుకుంటారు.
అక్కడైతే మీకు సదా సంతోషం ఉంటుంది. అక్కడ దీపావళి మొదలైనవి లక్ష్మిని పిలిచేందుకని జరగవు. పట్టాభిషేకమప్పుడు దీపావళి జరుగుతుంది. ఇకపోతే ఈ సమయంలో ఏ ఉత్సవాలనైతే ఇక్కడ జరుపుకుంటారో అవి అక్కడ ఉండవు. అక్కడైతే సుఖమే సుఖముంటుంది. ఈ ఒక్క సమయంలోనే మీకు ఆది మధ్యాంతాల గురించి తెలుసు. ఈ పాయింట్లన్నింటినీ రాయండి. సన్యాసులది హఠయోగము, ఇది రాజయోగము. బాబా అంటారు, ప్రతి ప్రతి పేజీలోనూ ఎక్కడో ఒకచోట శివబాబా పేరు తప్పకుండా ఉండాలి. శివబాబా పిల్లలైన మనకు అర్థం చేయిస్తున్నారు. నిరాకార ఆత్మలు ఇప్పుడు సాకారములో కూర్చొని ఉన్నారు. కావున తండ్రి కూడా సాకారములోనే అర్థం చేయిస్తారు కదా. వారంటారు, స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చేయండి. శివ భగవానువాచ పిల్లల కోసము. వారు స్వయం ఇప్పుడు ఇక్కడ ఉన్నారు కదా. ముఖ్యమైన పాయింట్లు పుస్తకాలలో ఎంత స్పష్టంగా రాసి ఉండాలంటే వాటిని చదివినప్పుడు జ్ఞానము దానంతటదే అర్థం కావాలి. శివ భగవానువాచ అని రాసి ఉండడం వల్ల చదివేటప్పుడు ఆనందం కలుగుతుంది. ఇది బుద్ధికి సంబంధించిన విషయము కదా. బాబా కూడా శరీరాన్ని అప్పుగా తీసుకుని అర్థం చేయిస్తారు కదా. ఇతని ఆత్మ కూడా వింటుంది. పిల్లలకు ఎంతో నష ఉండాలి. తండ్రిపై ఎంతో ప్రేమ ఉండాలి. ఇది వారి రథము. ఇది అనేక జన్మలలోని చివరి జన్మ. తండ్రి వీరిలోకి ప్రవేశించారు. బ్రహ్మ ద్వారా ఈ బ్రాహ్మణులు తయారవుతారు. ఆ తర్వాత మనుషుల నుండి దేవతలుగా అవుతారు. చిత్రాలు ఎంత స్పష్టంగా ఉన్నాయి. ద్వికిరీటధారులుగా ఉన్న మీ చిత్రాన్ని కూడా పైన కానీ పక్కన కానీ చూపించండి. యోగబలము ద్వారా మేము ఈ విధంగా అవుతామని చూపించండి. పైన శివబాబా ఉండాలి. వారిని స్మృతి చేస్తూ చేస్తూ మనుషుల నుండి దేవతలుగా అయిపోతారు.
ఇది పూర్తిగా స్పష్టంగా ఉంది. మనుషులు చూసి సంతోషించే విధంగా రంగురంగుల చిత్రాల పుస్తకము ఉండాలి. అందులో పేదవారి కొరకు సామాన్యమైన పుస్తకాలను కూడా ముద్రించవచ్చు. పెద్దదాని నుండి చిన్నదిగా, చిన్నదాని నుండి ఇంకా చిన్నగా తయారు చేయవచ్చు. రహస్యమంతా అందులో రావాలి. గీతా భగవానుడి చిత్రము ముఖ్యమైనది. ఆ గీతపై కృష్ణుని చిత్రము, ఈ గీతపై త్రిమూర్తి చిత్రము ఉన్నట్లయితే మనుషులకు అర్థం చేయించడం సహజమవుతుంది. ప్రజాపిత బ్రహ్మకు పిల్లలైన బ్రాహ్మణులు ఇక్కడ ఉన్నారు. ప్రజాపిత బ్రహ్మ సూక్ష్మవతనములోనైతే ఉండరు. బ్రహ్మదేవతాయ నమః, విష్ణుదేవతాయ నమః అని అంటారు. ధర్మమైతే ఉంది కదా. ఈ విషయాలన్నింటినీ బాగా అర్థం చేయించవలసి ఉంటుంది. బ్రహ్మయే విష్ణువుగా అవుతారు, విష్ణువే బ్రహ్మగా అవుతారు. ఇరువురూ ఇక్కడే ఉన్నారు. చిత్రము ఉన్నట్లయితే అర్థం చేయించవచ్చు. మొట్టమొదట భగవంతుని గురించి నిరూపించినట్లయితే అన్ని విషయాలు నిరూపించబడతాయి. పాయింట్లయితే ఎన్నో ఉన్నాయి. మిగిలిన వారందరూ ధర్మస్థాపన చేయడానికి వస్తారు. తండ్రైతే స్థాపన మరియు వినాశనము రెండూ చేయిస్తారు. వాస్తవానికి అంతా డ్రామానుసారంగానే జరుగుతుంది. బ్రహ్మ మాట్లాడగలరు, విష్ణువు మాట్లాడగలరా? సూక్ష్మవతనములో ఏం మాట్లాడతారు? ఇవన్నీ అర్థం చేసుకోవలసిన విషయాలు. ఇక్కడ మీరు అర్థం చేసుకొని పై క్లాసుకు ట్రాన్స్ఫర్ అవుతారు. అసలు గదే వేరేది లభిస్తుంది. మూలవతనములోనైతే కూర్చొని ఉండిపోయేదే లేదు. అక్కడి నుండి నెంబరు వారుగా రావలసి ఉంటుంది. మొట్టమొదట ముఖ్యమైన విషయము ఒక్కటే, దానికి ఎక్కువ ప్రాధాన్యతను ఇవ్వాలి. కల్పపూర్వము కూడా ఈ విధంగా జరిగింది. ఈ సెమినార్లు మొదలైనవన్నీ కూడా ఇదే విధంగా కల్పపూర్వము కూడా జరిగాయి.
పాయింట్లు కూడా అప్పుడు ఇదే విధంగా వెలువడ్డాయి. ఈరోజు ఏదైతే గతించిందో అది బాగా గతించింది. మళ్ళీ కల్పపూర్వము తర్వాత ఇదే విధంగా జరుగుతుంది. ఈ విధంగా మీ ధారణను చేస్తూ పక్కాగా అవుతూ వెళ్ళండి. బాబా అన్నారు, మ్యాగజైన్లో కూడా రాయండి. ఈ యుద్ధము ఇంతకు ముందు కూడా జరిగింది, ఇందులో కొత్తేమీ లేదు. ఇది 5000 సంవత్సరాల క్రితం కూడా జరిగింది. ఈ విషయాలు కేవలం మీరు మాత్రమే అర్థం చేసుకుంటారు, బయటివారు అర్థం చేసుకోలేరు. వారు కేవలం ఏమంటారంటే, ఈ విషయాలైతే అద్భుతంగా ఉన్నాయి, అచ్చా ఎప్పుడైనా వెళ్ళి వీటిని అర్థం చేసుకుంటాంలే. పిల్లల కోసము శివభగవాను వాచ ఈ విధమైన పదాలు ఉన్నట్లయితే వాళ్ళు వచ్చి అర్థం చేసుకుంటారు. ప్రజాపిత బ్రహ్మకుమార కుమారీలన్న పేరు రాసి ఉంది. ప్రజాపిత బ్రహ్మ ద్వారానే బ్రాహ్మణులను రచిస్తారు. బ్రాహ్మణదేవి దేవతాయన మహా అని అంటారు కదా, మరి వారు ఏ బ్రాహ్మణులు? బ్రహ్మ సంతానము అంటే ఎవరు అనేది మీరు ఆ బ్రాహ్మణులకు కూడా అర్థం చేయించవచ్చు. ప్రజాపిత బ్రహ్మకు ఇంతమంది పిల్లలు ఉన్నారంటే తప్పకుండా వారు ఈ సమయంలో దత్తత తీసుకోబడి ఉంటారు. ఎవరైతే మన కులానికి చెందిన వారు ఉంటారో వారు బాగా అర్థం చేసుకుంటారు. మీరైతే తండ్రికి పిల్లలుగా అయ్యారు. తండ్రి బ్రహ్మను కూడా దత్తత తీసుకుంటారు. లేదంటే ఈ శరీరము ఎక్కడి నుండి వస్తుంది? బ్రాహ్మణులే ఈ విషయాలను అర్థం చేసుకుంటారు. సన్యాసులు అర్థం చేసుకోరు. అజ్మీర్లో బ్రాహ్మణులు ఉంటారు మరియు హరిద్వార్లో అంతా సన్యాసులే సన్యాసులు. పండాలుగా బ్రాహ్మణులే ఉంటారు. కానీ వారు ఎంతో లోభము కలిగి ఉంటారు. మీరు వారికి చెప్పండి, మీరు దైహికమైన పండాలు, ఇప్పుడు ఆత్మిక పండాలుగా అవ్వండి. మీ పేరు కూడా పండాలే. పాండవసేన అన్న పదము అర్థాన్ని కూడా అర్థం చేసుకోరు.
బాబా పాండవుల శిరోమణి వంటివారు. వారంటారు, ఓ పిల్లలు, నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశనమవుతాయి మరియు మీరు మీ ఇంటికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత అమరపురికి పెద్ద యాత్ర జరుగుతుంది. మూలవతనపు యాత్ర ఎంత పెద్దగా ఉంటుంది. ఆత్మలన్నీ ఇక్కడికి వెళ్తాయి, అక్కడికి వెళ్తాయి. తేనెటీగలు గుంపుగా వెళ్తాయి కదా. అక్కడ ఆ రాణి ఈగ ఎగురుతూ వెళ్ళినట్లయితే మిగిలినవన్నీ గుంపుగా దాని వెనక వెళ్తాయి. ఇది ఒక అద్భుతము కదా. ఆత్మలన్నీ కూడా దోమల గుంపులా వెళ్తాయి. శివుని ఊరేగింపు ఉంది కదా. మీరందరూ వధువులు. మీ అందరినీ తీసుకువెళ్లేందుకు వరుడినైనా నేను వచ్చాను. మీరు అశుద్ధంగా అయిపోయారు. కావుననే మిమ్మల్ని అలంకరించి నాతో పాటు తీసుకువెళ్తాను. ఎవరైతే అలంకరించుకోరో వారు శిక్షలు అనుభవిస్తారు. కానీ ప్రతి ఒక్కరూ వెళ్ళి తీరవలసిందే. కాశీలోని కత్తుల బావిలోకి దూకి మనుషులు చనిపోతారు. అప్పుడు ఒక్క సెకండులో ఎన్ని శిక్షలను అనుభవిస్తారు? మనుషులు ఎంతో ఆర్తనాదాలు చేస్తారు. ఇక్కడ కూడా అలాగే ఉంటుంది. నేను జన్మ జన్మాంతరాల దుఃఖాన్ని, శిక్షను అనుభవిస్తున్నానన్నట్టుగా అనిపిస్తుంది. ఆ దుఃఖపు అనుభూతి అలా ఉంటుంది. జన్మ జన్మాంతరాలుగా చేసిన పాపాలకు శిక్ష లభిస్తుంది. ఎంతగా శిక్షలు అనుభవిస్తారో అంతగా పదవి తగ్గిపోతుంది. అందుకే బాబా అంటారు, యోగ బలముతో లెక్కాచారాలను సమాప్తము చేసుకోండి. స్మృతి ద్వారా జమ చేసుకుంటూ వెళ్ళండి. జ్ఞానమైతే చాలా సహజమైనది. ఇప్పుడిక ప్రతి కర్మను జ్ఞానయుక్తంగా ఆచరించాలి. దానము కూడా పాత్రులకే ఇవ్వాలి. పాపాత్ములకు దానమిచ్చినట్లయితే ఇచ్చిన వారిపై కూడా దాని ప్రభావము పడుతుంది. వారు కూడా పాపాత్ములుగా అయిపోతారు. మీరిచ్చిన ధనముతో పాపాలు చేసేవారికి దానమెప్పుడూ ఇవ్వకూడదు.
పాపాత్ములకు ఇచ్చేవారైతే ప్రపంచములో ఎంతో మంది ఉన్నారు. ఇప్పుడు మీరైతే ఆ విధంగా చెయ్యకూడదు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, ఇప్పుడు ప్రతి కర్మను జ్ఞానయుక్తంగా చేయాలి. పాత్రులకే దానమివ్వాలి. పాపాత్ములతో ఇప్పుడు ధనము మొదలైన వాటికి సంబంధించిన ఇచ్చిపుచ్చుకోవడాలేవి చెయ్యకూడదు. యోగబలముతో పాత లెక్కాచారాలన్నింటినీ సమాప్తము చేసుకోవాలి. రెండో పాయింట్, అపారమైన సంతోషములో ఉండేందుకు మీతో మీరే మాట్లాడుకోవాలి. బాబా, అపారమైన సుఖపు ఖజానానిచ్చేందుకు మీరు వచ్చారు. మీరు మా జోలిని నింపుతున్నారు. మీతో పాటు ముందు మేము శాంతిధామానికి వస్తాము. ఆ తర్వాత మళ్ళీ మా రాజధానిలోకి వెళ్తాము. వరదానము, సమస్యలను సమాధాన రూపములోకి పరివర్తన చేసే విశ్వకళ్యాణి భవ. వివరణ, నేను విశ్వకళ్యాణిని. ఇప్పుడు ఈ శ్రేష్ఠ భావన, శ్రేష్ఠ కామన యొక్క సంస్కారాన్ని ఇమర్జ్ చేయండి. ఈ శ్రేష్ఠ సంస్కారము ముందు హద్దు సంస్కారాలు స్వతహాగా సమాప్తమైపోతాయి. సమస్యలు సమాధాన రూపములోకి పరివర్తనైపోతాయి. ఇప్పుడిక యుద్ధములో సమయాన్ని పోగొట్టుకోకండి. విజయీ తనపు సంస్కారాలను ఇమర్జ్ చేసుకోండి. ఇప్పుడు సర్వస్వాన్ని సేవలో పెట్టినట్లయితే శ్రమ నుండి విముక్తులవుతారు. సమస్యలలోకి వెళ్లేందుకు బదులుగా దానం ఇవ్వండి, వరదానాలు ఇవ్వండి. అప్పుడు స్వయం యొక్క గ్రహణము స్వతహాగా సమాప్తమవుతుంది. స్లోగన్, ఎవరివైనా బలహీనతలను, లోపాలను వర్ణన చేసేందుకు బదులుగా గుణస్వరూపులుగా అవ్వండి, గుణాలనే వర్ణన చేయండి. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్, సహజయోగులుగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవజ్ఞులుగా అవ్వండి.
బాబాకు పిల్లలంటే ఎంత ప్రేమంటే అమృతవేళ నుండే పిల్లలను పాలన చేస్తారు. రోజు యొక్క ఆరంభమే ఎంత శ్రేష్టంగా ఉంటుంది. స్వయం భగవంతుడే మిలనము జరుపుకునేందుకు పిలుస్తారు. ఆత్మిక సంభాషణ చేస్తారు. శక్తులను నింపుతారు. బాబా యొక్క ప్రేమ గీతాలు మిమ్మల్ని లేపుతాయి. మధురమైన పిల్లలు, ప్రియమైన పిల్లలు రండి అని ఎంత స్నేహంతో పిలుస్తారు మరియు నిద్ర నుండి లేపుతారు. మరి ఈ ప్రేమ పాలనకు ప్రాక్టికల్ స్వరూపము సహజయోగి జీవితము. ఓం శాంతి.